పదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు అరవై మూడవ అధ్యాయము మూడవ వచనము. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. సహోదరి సహోదరులారా, ప్రభు మనపై చూపిస్తున్న కృప ఎంతో గొప్పది. ఏమాత్రము మనకు అర్హత లేనప్పటికీ ప్రభు మనపై కృప చూపిస్తూ ఉన్నాడు. మనం చేసిన పాపములను బట్టి, తప్పులను బట్టి మనల్ని శిక్షించడానికి ప్రభువునకు ఒక క్షణం చాలు. కానీ ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ మనపై కృప చూపిస్తూ మన జీవితాలలో ఎన్నో మేలులను జరిగిస్తూ ఉన్నాడు, ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రభు మనపై చూపిస్తున్న ప్రేమను, కృపను ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం అనుకున్నది ఏదో జరగలేదు అని ప్రభుపై కోపపడకూడదు, బాధపడకూడదు. కానీ మన జీవితాలలో జరిగించిన మేలులను బట్టి ఎప్పుడూ ప్రభు పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండాలి. కేవలం మేలులను బట్టి కాదు, కానీ ప్రభువుని బట్టి, ప్రభు యొక్క గొప్పతనాన్ని బట్టి ఎప్పుడు మనము ప్రభువుని మహిమపరచాలి, ఘనపరచాలి. ప్రభు పట్ల ఎప్పుడు మనము కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండి మన పెదవులు ఎప్పుడు ప్రభువుని స్తుతించేవిగా ఉండాలి. ప్రతి పరిస్థితిలోనూ ప్రభువుని స్తుతించగలిగిన వారు ప్రభు చేత ఎంతగానో ఆశీర్వదింపబడతారు. ప్రభువే అన్ని విషయాలలోనూ వారికి తోడుగా ఉంటాడు. ఊహకందని ఆశ్చర్యక్రియలను జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. లోకంలో ఎన్నో కీడులు జరుగుతూ ఉన్నాయి తండ్రి. ఈ రోజు మేము సజీవంగా ఉన్నాము అంటే అది కేవలం మీ కృపయే ప్రభువా. మీకు విరుద్ధమైన కార్యాలను ఎన్నో చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ మాపై కృప చూపిస్తూ క్షమిస్తూ ఉన్నావు తండ్రి. మాపై చూపిస్తున్న కృపను మేము ఎప్పుడు మర్చిపోకూడదు తండ్రి. మేలులు జరిగినప్పుడు ఒకలాగా, జరగనప్పుడు ఒకలాగా ఉండేవారముగా కాకుండా ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండాలి తండ్రి. మా పెదవులు స్తుతితో, హృదయము కృతజ్ఞతతో నిండి ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించి మహిమపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.